సినిమా అంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కమిట్మెంట్, వేల మంది పెట్టే ఎఫర్ట్స్, ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్, కోట్ల రూపాయల ఆక్స్పెంచర్, అంతకు మించి ప్రొడ్యూసర్ చేసే రిస్క్. వీళ్ళు శ్రమ అంతా కలిస్తేనే సినిమా పూర్తవుతుంది. నెలల తరబడి షూట్ చేసి ఎడిట్ రూమ్లో ముస్తాబై ఆ తర్వాత సెన్సార్ బోర్డ్ దాటి ఆడియన్స్ ముందుకొస్తుంది సినిమా. ఇంతగా కష్టపడేది రెండున్నర గంటల సినిమా కోసమే. అలాంటి సినిమా రిలీజ్ అయితే చాలు, ప్రతి వెబ్సైట్ రివ్యూలు ఇస్తుంటాయి. సినిమాలో అది బాలేదు, ఇది బాలేదు అంటూ జడ్జిమెంట్ ఇచ్చేస్తుంటాయి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే యూఎస్లో ప్రీమియర్స్ పడగానే ఇక్కడ రివ్యూలు వచ్చేస్తున్నాయి. ఎన్ఆర్ఐలు ట్విట్టర్లో పెట్టిన కామెంట్స్ రివ్యూలుగా రూపాంతరం చెందుతున్నాయి. కనీసం సినిమా సినిమా కూడా చూడకుండానే రివ్యూలు రాసేస్తున్నారు. దీంతో ఓ యంగ్ ప్రొడ్యూసర్ బరస్ట్ అయ్యాడు. సదరు రాసిన రివ్యూ వెబ్సైట్కు వార్నింగ్ ఇచ్చాడు. ఇంతకీ ఆ ప్రొడ్యూసర్ ఎవరు? Let's watch the story.
Rajesh దండాకు ప్రస్తుతం పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి ఉంది. ఈ అంశం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. కోట్లు ఖర్చు పెట్టి నిర్మాతగా ఒక సినిమా తీశానని, సదరు వెబ్సైట్ సినిమాను సమీక్షించి దానికో రేటింగ్ ఇచ్చిందని రాజేష్ దండా తన ఎక్స్ ఖాతాలో రాసుకొచ్చారు. అంతవరకు తనకు ఎలాంటి అభ్యంతరం లేదని, కానీ ఆ వెబ్సైట్ ఇచ్చిన రివ్యూతో సంబంధం లేకుండా సినిమాలు జనం చూస్తున్నారని, దీంతో వాళ్ళ క్రెడిబిలిటీ పోతుందని తమ సినిమా మీద నెగటివ్ పోస్టులు, నెగటివ్ వార్తలు రాయటం మొదలుపెట్టారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సినిమాలు విడుదలైన తరువాత వెబ్సైట్లు కలెక్షన్ల లెక్కలను పబ్లిష్ చేస్తూ ఉంటాయి. ఫస్ట్ డే ఇంత, సెకండ్ డే ఇంత, వారం కలెక్షన్లు, పది రోజుల కలెక్షన్లు, ఇలా కలెక్షన్లు ఇస్తుండటం ఇప్పుడు జరిగేదే. కానీ బుక్ my show data అందుబాటులోకి వచ్చాక గంటకు ఇన్ని టికెట్లు, ఇరవై నాలుగు గంటల్లో ఇన్ని టికెట్లు అమ్ముడయ్యాయని ఆ సంస్థే అధికారికంగా డేటా బయటపెడుతోంది. కేరాంప్ సినిమా బ్రేక్ ఈవెన్ కాలేదని, శని, ఆది, సోమ ఈ మూడు రోజులు కలిపినా నైజాంలో కోటి పదిహేడు లక్షల షేర్ వచ్చిందని, కేరాంప్ బాక్సాఫీస్ లెక్కలను పైకి లేపుతున్నారని, బాక్సాఫీస్ లెక్కలను పబ్లిష్ చేసే ఎక్స్ పేజీలు, వెబ్సైట్లు కావాలనే సినిమా కలెక్షన్లను ఎక్కువ చేసి చూపిస్తున్నాయని, అంతా బోగస్ అని కేరాంప్ సినిమాపై సదరు వెబ్సైట్ తమ ఎక్స్ పేజీలో ట్వీట్ చేసింది. అంతేకాదు, డ్యూడ్ సినిమాకు బుక్ my షోలో సోమవారం ఒక లక్ష తొంభై ఆరు వేల టికెట్లు అమ్ముడుపోయాయని, కేరాంప్ సినిమాకు నలభై ఏడు వేల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయని రాసుకొచ్చింది. ఈ ట్వీట్ కేరాంప్ నిర్మాత దృష్టికి వచ్చింది. డ్యూడ్ సినిమా టికెట్లు తెలుగు, తమిళ భాషలు కలిపి అమ్ముడుపోయిన డేటా అని, కేరాంప్ సినిమా తెలుగులో మాత్రమే విడుదలై అన్ని టికెట్లు సేల్ చేసిందని, ముందు ఆ తేడా తెలుసుకోవాలని వెబ్సైట్కు కేరాంప్ నిర్మాత హితబోధ చేశాడు. మొదట తమ సినిమాకు మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయని, కానీ తమ నమ్మకాన్ని నిలబెడుతూ సినిమా సూపర్ సక్సెస్ అందుకుందని చెప్పాడు. ముందు నుంచి తమది ఫ్యామిలీ మూవీ అని చెబుతూ వచ్చామని, మేము చెప్పినట్లే అందరూ సినిమాను ఇష్టపడుతున్నారని చెప్పారు. K ramp cinema blockbuster hit అయిందని, అయినా సరే ఒక వెబ్సైట్ ఇంకా తమ మీద ఏడుస్తూనే ఉందని మండిపడ్డారు. అంతేకాదు, అమెరికాలో ఉన్న సదరు వెబ్సైట్ ఓనర్ని ఉద్దేశిస్తూ పరుష పదజాలాలతో కామెంట్స్ చేశారు.
ఈ సినిమా ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది. వాడికి చెబుతున్నా, అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగలగొడతా, నీకేం తెలుసు ఈ సినిమాకి? నా నా సినిమాకి డూడికి వన్ నైంటీ సిక్స్కే ఏదో వేస్తున్నావు కేరాం ఫార్టీ సెవెన్ కే అని. అది తెలుగు తమిళ రా కుక్క. తొక్కుతావా ఆ సినిమాని? తొక్కరా నువ్వు మగాడు అయితే. మగాడిగా చెబుతున్నా, మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు వీడు. ఏం చేయాలి? ఉరిదీయాలి ఉన్నాయి నడి రోడ్డు మీద మా మీద బతికే.
మొత్తానికి రాజేష్ దండా ఆవేదన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మరోసారి హాట్ టాపిక్ గా మారింది. ఇంకోసారి సినిమా రివ్యూస్ పై అండ్ రీ రివ్యూస్ పై చర్చకు తెరతీసింది.